అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister శాడిస్ట్ episode five. సరే ఆరు అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. ఈలోపు విరాట్ వాళ్ళు ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు శౌర్య వాళ్ళు. నా వల్లే అన్నయ్య, నా వల్లే దానికి ఇలా అయ్యింది అని ఏడుస్తూ ఉంది ఆద్య. ఆద్య, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు అంది వైదేహి. హాస్పిటల్కి రాగానే ఆకాష్ శ్రేష్ఠని తీసుకొని ఐసీయూలోకి వెళ్ళాడు. రేయ్, తనకి ఏం కాకుండా చూసుకోరా అన్నాడు శౌర్య భయంగా. సరేరా, నేను చూసుకుంటాను అన్నాడు ఆకాష్. ఆరాధ్య ఆద్యకి కాల్ చేసింది. హలో అక్క అంది ఆద్య. ఆద్య, మీరు ఏ హాస్పిటల్లో ఉన్నారు అడిగింది ఆరాధ్య. అమ్మ వాళ్ళు ఉన్న హాస్పిటల్లోనే అంది ఆద్య. సరే అని చెప్పి అదే విషయం ఆరాధ్య సూర్యకి చెప్పింది. అటువైపు పోనిచ్చాడు సూర్య కార్ని. ఐసీయూలో నుంచి బయటికి వచ్చాడు ఆకాష్. రేయ్, శ్రేష్టకి ఎలా ఉందిరా అడిగాడు శౌర్య. రే, ఆ సూర్యగాడెక్కడా అడిగాడు ఆకాష్ కోపంగా. అప్పుడే అక్కడికి వచ్చిన సూర్యాని చూసి, నువ్వు అసలు మనిషివేనా? తను మనిషి అనుకున్నావా ఇంకేదైనా అనుకున్నావా అడిగాడు ఆకాష్ కోపంగా. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు సూర్య. శౌర్య మాట్లాడుతూ, ఇప్పుడు తన కండిషన్ ఏంట్రా అడిగాడు టెన్షన్గానే. తనకి అబార్షన్ అయిపోయింది అన్నాడు ఆకాష్. ఆ మాట విని అందరూ షాక్ అయ్యారు. ఆకాష్ సూర్యాని చూస్తూ, నువ్వు మళ్ళీ తనని ఈ విషయంలో టార్చర్ చేయకు, తనకి తను నెల తప్పిన విషయం కూడా తెలీదు అన్నాడు ఆకాష్. నువ్వు తనని బాగా కొట్టడం వల్ల ఆ ప్రెషర్ పొత్తి కడుపు మీద పడి అప్పుడే ప్రాణం పోసుకుంటున్న నీ బిడ్డ మీద చూపించింది. కనీసం ఇప్పటికైనా మారు సూర్య, తనని మంచిగా ఏలుకో అన్నాడు ఆకాష్. సూర్యకి అయితే అసలేం అర్థం కావట్లేదు. తన మైండ్ మొత్తం శ్రేష్టకి అబార్షన్ అయిపోయిన దగ్గరే ఉండిపోయింది. నా వల్లే, కేవలం నా వల్లే నా బిడ్డ నాకు దూరం అయ్యాడు అనుకున్నాడు సూర్య బాధగా. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏంటి ఉపయోగం సూర్యబాబు? రే, ఒకసారి నాతో రా అని చెప్పి శౌర్యాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆకాష్. ఆరాధ్య అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంది. శ్రేష్ఠని చూస్తూ, సారీ శ్రేష్ఠ, నిజం తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను చాలా బాధ పెట్టాను అంది ఆరాధ్య ఏడుస్తూ. వైదేహి ఆరాధ్య దగ్గరికి వెళ్ళింది.
వదినా అంటూ వైదేహిని చుట్టుకొని ఏడ్చేసింది ఆరాధ్య. నాకు నాకు నిజంగా తెలీదు వదినా, ఆ నీచుడు ఇలాంటి దుర్మార్గుడు అని అంది ఆరాధ్య ఏడుస్తూ. వాడు కేవలం ఆద్యాన్ని మాత్రమే కాదు ఆరాధ్య, నన్ను కూడా లోబర్చుకోవాలి అని ట్రై చేశాడు. కానీ నేను మీ శౌర్య అన్నయ్యకి చెప్తే తనే వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి నుంచి నా జోలికి రాలేదు. కానీ వాడు వెనుక నుంచి ఆద్యాని ఇంతలా ట్రాప్ చేసి దాని జీవితాన్ని నాశనం చేశాడు అని అస్సలు ఊహించలేదు ఆరాధ్య అంది వైదేహి. వాడొక నరరూప రాక్షసుడు అని భయంగా చెప్పింది ఆద్య. ఆ మాటలోనే తను విరాట్కి ఎంత భయపడిందో స్పష్టంగా తెలుస్తూ ఉంటే ఏం చేయలేని స్థితిలో ఉన్నాడు సూర్య. ఛీ, నీలాంటి వాడి మాటలు నమ్మి నా భార్యని నేనే అనుమానించి చాలా పెద్ద తప్పు చేశాను అనుకున్నాడు సూర్య. అప్పుడే నర్స్ బయటికి వచ్చి, ఎవరైనా వెళ్ళి చూడాలి అనుకుంటే చూడొచ్చు, పేషెంట్ స్పృహలోకి వచ్చారు, కానీ ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వకండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆద్య వైదేహి వెళ్లారు. ఆరాధ్యకి అసలు అర్థం కూడా కావడం లేదు. శ్రేష్ఠకి తన మొహాన్ని ఎలా చూపించాలో కూడా. సూర్య పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. ఆద్యాని వైదేహిని చూసి కళ్ళు తెరిచింది శ్రేష్ఠ. వదినా సారీ వదినా అని శ్రేష్ఠని చుట్టుకుని ఏడ్చేసింది ఆద్య. ఎందుకు చెప్పావా ఆద్య? పెళ్లి కావాల్సిన దానివి, ఈ విషయం బయట తెలిస్తే ఏమవుతుందో తెలుసా? అసలు ఊహించగలవా? అడిగింది శ్రేష్ఠ అసహనంగా. నాకోసమే కదా నువ్వు నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. సారీ వదిన, రియల్లీ సారీ చెప్పింది ఆద్య ఏడుస్తూ. ఎందుకు చెప్పలేదు శ్రేష్ఠ ఈ అక్కకి? నిన్ను నా సొంత చెల్లిలా అనుకున్నాను, మన మధ్య అసలు దాపరికాలు ఉండవు అనుకున్నాను. కానీ నువ్వు నా నుంచి ఈ విషయం ఎందుకు దాచావు? అడిగింది వైదేహి. సారీ అక్క, ఇది కొంచెం సెట్ అయ్యాక అప్పుడు చెప్దామనుకున్నా, కానీ ఈలోపు ఇలా అవుతుంది అనుకోలేదు అంది శ్రేష్ఠ. ఏదో తెలియని బాధ మనసుని మెలిపెట్టి తిప్పేస్తున్నట్టు అనిపిస్తుంది శ్రేష్ఠకి. అప్పుడే తన కాళ్ళకి ఏదో తడి తగిలేసరికి తన కాళ్ళ వైపు చూసింది. అక్కడ ఆరాధ్య ఏడుస్తూ కనిపిస్తుంది. ఆరాధ్య వదినా అంది శ్రేష్ఠ కంగారుగా. సారీ శ్రేష్ఠ, నిజం తెలుసుకోకుండా నిన్ను నానా మాటలు అన్నాను, నిన్ను చాలా బాధ పెట్టాను, చాలాసార్లు అవమానించాను, నన్ను క్షమించు శ్రేష్ఠ అంది ఆరాధ్య గిల్టీగా. నేను నిన్ను క్షమించడం ఏంటి వదినా, ఆ ప్లేస్లో నేనున్నా కూడా అలానే చేసేదాన్నేమో అంది శ్రేష్ఠ. ఆరాధ్య వచ్చి శ్రేష్ఠని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంది. ఊరుకో వదినా అని తనని ఓదారుస్తూ ఉంది శ్రేష్ఠ.
కానీ ఎంతకీ కంట్రోల్ అవ్వడం లేదు. ఇక అతి కష్టం మీద వైదేహి, ఆద్య కలిసి తనని ఓదార్చారు. అప్పుడే శౌర్య, ఆకాష్ కూడా లోపలికి వచ్చారు. చిన్నగా నవ్వి ఊరుకుంది శ్రేష్ఠ. అమ్మ శ్రేష్ఠ, ఇప్పుడు ఎలా ఉంది నీకు? అడిగాడు శౌర్య. ఫైన్ బావగారు అని చెప్పింది శ్రేష్ఠ. కానీ తన బాడీలో ఏదో మార్పు జరిగినట్టు స్పష్టంగా తెలుస్తుంది తనకి. అక్క, నాకేమైంది? అసలు నాకేం ట్రీట్మెంట్ చేశారు? నా బాడీలో ఏదో తేడా అనిపిస్తుంది అంది శ్రేష్ఠ. నీకు అబార్షన్ జరిగింది శ్రేష్ఠ చెప్పాడు ఆకాష్. అది విని నివ్వెరపోయి అలా ఉండిపోయింది శ్రేష్ఠ. ఏం మాట్లాడుతున్నారు? నేను నెల తప్పలేదు కదా, మరి అబార్షన్ ఎలా? అడిగింది డౌట్గా. నువ్వు నెల తప్ప శ్రేష్ఠ, కానీ అది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే నీకు అబార్షన్ జరిగింది చెప్పాడు ఆకాష్. ఏడుస్తూ ఉంది శ్రేష్ఠ. అప్పుడే భయంగా సంకోచిస్తూనే ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు సూర్య. సూర్యాన్ని చూడగానే భయంతో హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంది. స్క్రీన్ వైపు చూసిన ఆకాష్ మానిటర్ మీద చూపిస్తున్న హార్ట్ బీట్కి శ్రేష్ఠ వైపు చూశాడు. శ్రేష్ఠ కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తూ ఉండటంతో శ్రేష్ఠ ఎటువైపు చూస్తుందో చూశాడు ఆకాష్. శ్రేష్ఠ సూర్యాని చూస్తూ భయపడుతూ ఉండటంతో, సూర్య బయటికి వెళ్ళిపో, తను బాగా భయపడుతుంది అన్నాడు ఆకాష్. తను నా భార్య, నన్ను చూస్తే ఎందుకు భయపడుతుంది అన్నాడు సూర్య. ఆ ఒక్క మాటకి సర్రున బీపీ లేచింది శౌర్యకి. వెంటనే సూర్య షర్ట్ కాలర్ పట్టుకొని, తను నీ భార్యనా? ఆ విషయం నీకిప్పుడు గుర్తొచ్చిందా అడిగాడు కోపంగా. తను ఆ నీచుడు గురించి చెప్పినప్పుడు నువ్వు తనని పట్టించుకున్నావా? పైగా వాడేదో చెప్తే దాన్ని నువ్వు గుడ్డిగా నమ్మేశావు. ఛీ, నీలాంటి వాడు నా తమ్ముడు అని చెప్పుకోవడానికే నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్పి సూర్యాన్ని తీసుకుని బయటికి వచ్చేశాడు శౌర్య. ఏడుస్తూ కళ్ళు మూసుకుంది శ్రేష్ఠ. అన్నయ్య నన్ను వదులు, నేను శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళాలి అన్నాడు సూర్య. వాట్ రే, నీకు అర్థమవుతుందా? నువ్వు దాని పక్కన ఉంటే అది చచ్చిపోతుందిరా అన్నాడు శౌర్య. అలా ఎలా? మీరందరూ కలిసి శ్రేష్ఠని నేను కలవకుండా చేస్తున్నారు, నా భార్యని నాకు కాకుండా చేస్తున్నారు అన్నాడు సూర్య. చెప్పు తీసుకుని కొడతాను, నువ్వా తన భర్తవి? ఏ భర్త కూడా తన భార్యని అనుమానంతో చంపడు అన్నాడు శౌర్య. శౌర్య అంటున్న ఒక్కో మాటకి కోపం ఎక్కువైపోతుంది సూర్యకి. అది కాదన్నయ్య, నిన్న భార్య అంటూ ఉండగానే, సూర్య స్టాప్ it, నువ్వు శ్రేష్ఠ దగ్గరికి వద్దు గాని, కానీ కాస్త టైం ఆగు, నేను వెళ్ళి ఒకసారి తన కండిషన్ చూస్తాను అన్నాడు శౌర్య.
ఏం చేయలేక అలానే అక్కడే కూర్చున్నాడు సూర్య. అయినా ఈ శ్రేష్టకి ఎందుకంత ఇది? నన్ను చూస్తే నిజంగా భయం ఉన్నట్టుగా భలే నటిస్తున్నావు కదా, హ్యాట్స్ ఆఫ్ అనుకున్నాడు సూర్య. వామ్మో, దీనికి నాకు ఏం సంబంధం లేదు దొరా, ముందే చెప్తున్నా. నువ్వేంద్రా సామి ఇట్టా ఉన్నావు. లోపలికి వెళ్ళిన శౌర్యకి శ్రేష్టాని చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంది. వైదేహి దగ్గరికి వచ్చి సూర్య మాట్లాడిన మాటలన్నీ చెప్పాడు. అసలేమనుకుంటున్నాడు వాడు? అడిగింది వైదేహి కోపంగా. ఆద్య, ఆరాధ్య కూడా అక్కడికి వచ్చారు. ఆకాష్ ఇంజెక్షన్ ఇవ్వడంతో నిద్రలోకి జారుకుంది శ్రేష్ఠ. నేను మాట్లాడతా అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చింది వైదేహి. అసలేమనుకుంటున్నావురా నీ గురించి? అడిగింది వైదేహి కోపంగా. ఏమైంది వదినా? అడిగాడు సూర్య. వదినగా కాదు, నీ ఫ్రెండ్గా అడుగుతున్నా. ఇప్పటికీ నీ కళ్ళలో నాకు కోపం కనిపిస్తుంది శ్రేష్ఠ మీద, ఎందుకు? అడిగింది వైదేహి. అది అంతలా యాక్ట్ చేయాలా నేనంట అంత భయం ఉన్నట్టు? అంటే అందరి ముందు నన్ను ఒక సైకోలా చూపించాలి అనుకుంటుంది అంతే కదా ఆవిడ గారి ఉద్దేశం? అడిగాడు సూర్య కోపంగా. నువ్వలా ఎందుకు అనుకుంటున్నావు సూర్య? అసలు అలాంటి ఆలోచన ఎలా వచ్చింది నీకు? అడిగింది వైదేహి. నిజం చెప్పు వైదేహి, అది అలానే కదా అనుకుంటుంది అన్నాడు సూర్య. అది నీ మూర్ఖత్వం సూర్య. ఒకటి చెప్పు, నువ్వు తనని రెండు నెలలుగా కనీసం మనిషిలా అయినా చూస్తున్నావా? అంతకుముందు నీకు ఎప్పటి నుంచి దాని మీద అనుమానం మొదలైందో నాకు తెలీదు. అప్పటి నుంచి నువ్వు తనని కనీసం మనిషిలా అయినా చూస్తున్నావా? ఛీ, మళ్ళీ నువ్వా దాని గురించి మాట్లాడేది? ఎన్నిసార్లు నేను మీ అన్నయ్య దాని ఏడుపులు విన్నామో తెలుసా? మిగతా వాళ్ళకి తెలియకపోవచ్చు. నీ గది పక్కనే కదా మా గది. ఎన్నిసార్లు విన్నామో. ఇంత చేస్తే ఆ మనిషి మీద భయం కాకుండా ఇంకేముంటుంది? అయినా ఆ పిచ్చి పిల్ల కాబట్టి ఇంతకాలం నీ దగ్గరే ఉంది. అదే దాని ప్లేస్లో నేనుంటే మాత్రం కథ వేరేలా ఉండేది. ఏం చేసేదాన్నో తెలుసా? ఇంత విషం తాగి దానికి కారణం నువ్వే అని రాసి లెటర్ ఇచ్చేదాన్ని. అప్పుడు సరిపోయేది. లేదంటే గృహహింస చట్టం కింద కేసు పెట్టానే అనుకో, అప్పుడు జీవితం అంతా చిప్పకూడు తింటూ బతికేవాడివి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ సూర్య వైపు చూసి, ఇప్పటికైనా మారు సూర్య, ఒక్కటి మాత్రం చెప్తున్నాను, నువ్వు జీవితాంతం తల కిందులుగా తపస్సు చేసినా కూడా శ్రేష్ఠ లాంటి భార్యని పొందలేవు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదిలా అంటే ఒక పెద్ద బంగ్లా. ఛీ, ఈ విరాట్కి అప్పగించిన ఒక్క పని కూడా సవ్యంగా చేయలేకపోయాడు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అన్నాడు ఒకడు. నేను చెప్పాను కదా డాడ్, అన్నయ్యకి అమ్మాయిల పిచ్చి ఉంది అని. ఆ అవసరాలు బయట చూసుకుంటే బాగుండేది. వాడు వెళ్ళి ఆ ఆరాధ్య చెల్లినే పాడు చేశాడు. ఆ ఇంటి చిన్న కోడల్ని కూడా అలాంటి దృష్టితోనే చూశాడు. అదేమో వీడిని హాస్పిటల్ పాలయ్యేలా చేసింది. ఇప్పటి వరకు అన్నయ్యకి సపోర్ట్గా ఉన్న ఆరాధ్య, సూర్య కూడా ఇప్పుడు నిజం తెలుసుకున్నారు అన్నాడు ఆ అబ్బాయి. ఇప్పుడేం చేద్దామంటావు రోహన్? అడిగాడు అతను.
ఏమో డాడ్, నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, అన్నయ్య స్పృహలోకి వచ్చేలోపే మనం అన్నయ్యని సేఫ్గా ఇక్కడికి తీసుకొచ్చేయాలి. లేదంటే శౌర్యాల కామ్ కాదు సూర్య, అసలే మెంటల్ నా కొడుకు, చంపేస్తాడు అన్నయ్యని దయాదాక్షిణ్యాలు లేకుండా అని చెప్పేసి నేను నా పనిలో ఉంటాను డాడ్ అన్నాడు రోహన్. అలాగే రోహన్ చెప్పాడు అతను. రోహన్ తన మనుషులకి కాల్ చేసి, రే ఈరోజు నైట్కి హాస్పిటల్లో ఉన్న అన్నయ్యని మనం ఎవ్వరికీ తెలియకుండా తెచ్చేసుకోవాలి అన్నాడు రోహన్. అలాగే సార్ అన్నాడు వాడు. రే ఎలా తీసుకొస్తారు? ముందు మీరు కూడా డాక్టర్స్లా వార్డ్ బాయ్స్లా గెటప్ వేసుకొని హాస్పిటల్ స్టాఫ్తో కలిసిపోండి. ఎవ్వరికీ అనుమానం రాకుండా సేఫ్గా అన్నయ్యని అక్కడి నుంచి మన గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్ళండి. ఇందులో ఏ మాత్రమైనా తేడా జరిగితే మాత్రం మీ తలకాయలు పుచ్చకాయల్లా పేలిపోతాయి. నా గురించి మీకు బాగా తెలుసు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు అనుకుంటున్నా అన్నాడు రోహన్. అలాగే సార్ అని చెప్పి కాల్ కట్ చేశాడు అవతలి వైపు వాడు. రోహన్ అక్కడి నుంచి తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, అన్నయ్యని తీసుకొస్తున్నాం డాడ్, మీరేం కంగారు పడకండి అన్నాడు రోహన్. వాడు వస్తున్నాడు సరే, కానీ ఆ కుటుంబం తప్పించుకుంటుంది కదా, అదే నాకు నచ్చడం లేదు అన్నాడు అతను. వాళ్ళెక్కడికి పోతారు డాడ్, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. మనం చూసి వాళ్ళని చావు దెబ్బ తీద్దాం. ముందైతే మనకి అన్నయ్య ఇక్కడికి రావడం ముఖ్యం అన్నాడు రోహన్. ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. రోహన్ కూడా ఆలోచనల్లో పడిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.